యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి వారి సన్నిధిలో వార్షిక బ్రహ్మోత్సవాలు 10వ రోజు ఘనంగా జరిగాయి. సోమవారం నాడు శ్రీ పుష్పయాగం, దేవతోద్వాసన, దోపు ఉత్సవాలను అర్చకులు వైభవంగా నిర్వహించారు. రాత్రి ఆలయ ప్రాకార అద్దాల మండపంలో స్వామివారికి పుష్పయాగం నిర్వహించారు. వేద మంత్రాలు, మంగళవాద్యాల నడుమ రాగా తాళాధ్వనులతో శాస్త్రోక్తంగా చేపట్టారు. యాదాద్రీశుని వార్షిక బ్రహ్మోత్సవాల్లో పాల్గొనేందుకు వచ్చిన ముల్లోకాధిపతులు, దేవతలు రాత్రివేళ మళ్లీ వస్తామంటూ తమ లోకాలకు తిరుగు పయనమయ్యారు. ఉత్సవ చివరి అంకంలో చేపట్టిన దేవతోద్వాసన పర్వంలో బేరి పూజతో అర్చకులు వీడ్కోలు పలికారు. ఇవాళ వేడుకలు ముగుస్తున్నందున అష్టోత్తర శతఘటాభిషేకం, శృంగార డోలోత్సవం నిర్వహించేందుకు అధికారులు సంప్రదాయ ఏర్పాట్లు చేశారు.
సాధిద్దరులా.
లక్ష్మీ.